గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. భగవద్గీత నాలుగో అధ్యాయంలో ఏడవ శ్లోకం. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా చెప్తున్నారు: ఎప్పుడెప్పుడైతే అధర్మం యొక్క ప్రభావం వృద్ధి చెంది ధర్మం యొక్క ప్రభావం క్షీణిస్తూ ఉంటుందో అప్పుడు స్వయంగా విశ్వపతి అంతర్యామి పరమాత్మ అందరి అధిపతి నిరాకార భగవంతుడు సాకారమై అవతరిస్తూ ఉంటాడు. శ్రీ ఫులాజీ బాబా గారి మహిమలను తెలిపిన అసంఖ్యాకులకు వారి ప్రగాఢమైన విశ్వాసం ఏమిటంటే బాబా గారు సాక్షాత్ పరమేశ్వరుడని భావిస్తారు. అష్టసిద్ధులను పొందిన మహాత్ముడు, ప్రేమ మరియు కరుణామూర్తి, దారి తప్పిన వారికి సన్మార్గ దర్శకులై దుఃఖిత జనుల దుఃఖంను హరించేవారు, జ్ఞాన ప్రకాశము మరియు ముక్తి ప్రదాయకులై ఉన్నారు. శ్రీ ఫులాజీ బాబా గారు సంత్ పరంపరలో ఒకరు. ఈ సంత్ పరంపరలో స్వామి రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, రమణ మహర్షి, స్వామి రామదాసు, స్వామి శివానంద, శ్రీ గజానన్ మహారాజు, బాబా తాజుద్దీన్ ఔలియా, శ్రీ సాయిబాబా, సంత్ తుకారాం మహారాజ్, తుకడోజీ మహారాజ్ అందరి దేవుడు ఒకడే అని నిరూపణ చేశారు. కానీ ఆయన దగ్గరకు చేరుకునే మార్గాలు అనేకంగా ఉన్నాయి. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, రాజు, పేద, నలుపువారు, తెలుపువారు, ఇలా అందరితో పరస్పరం ప్రేమతో కలిసిమెలిసి ఉండాలని మహాత్ములు నేర్పారు. ఈ నినాదాన్ని నిజం చేసి చూపారు. మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్ మే బైర్ రఖ్నా. ఏ ధర్మం కూడా హింస చేయమని చెప్పదు. ఇతరులను నీచులుగా అంటరాని వారుగా చూడమని చెప్పదు. ప్రతి మతము ప్రేమ నేర్పుతుంది. దీనజనులకు, పీడితులకు సేవ చేయమని బయటపడాలని ప్రేరేపిస్తుంది. ఇదే విషయం ఫులాజీ బాబా గారు చెప్తూ ఉంటారు. శ్రీ బాబా ఫులాజీ గారు ఒక ప్రేమ గంగ అయి ఉన్నారు. వారితో నాది అనిర్వచనీయమైన సంబంధం ఉంది. ఎలాగైతే సముద్రంనకు మేఘాలతో, మేఘాలకు వర్షంతో, వర్షంనకు పృథ్వీతో మరియు పృథ్వీకి జీవనంతో అప్పుడప్పుడు నాలో ఈ అనుభూతి కలుగుతుంటుంది. ఏ పరమాత్మ అయితే బాబాజీలో ఉన్నారో ఆ పరమాత్మనే నాలో కూడా ఉన్నారనిపిస్తుంది. జడ, చేతన, నిర్జీవ జీవాలు ప్రకృతిలో ఉన్నాయి. బురదలోన, క్రిమిలో, ఎగిరే పావురంలో, వికసించిన కమలంలో శ్రీ ఫులాజీ బాబా గారు శుద్ధత్వము, నిరాడంబరం యొక్క సాక్షాత్కారమై ఉన్నారు. పీతాంబరాలు, వేషభూషణాలు లేవు, అశ్వము లేదు, మరియు ఏ ఆడంబరం కూడా లేదు. అదెలాగంటే కిరణాలు సమస్త ప్రాణులపై సమానంగా ప్రకాశిస్తున్నాడో అలాగే మేఘం సమస్త ప్రాణులపై వర్షిస్తుందో, అది ఏనుగు మరియు కుక్కలో వ్యత్యాసం చూపించదో, మరియు రాజు పేదవాడని, ఉన్నవాళ్ళు లేనివారని చూడదో, అలాగే శ్రీ ఫులాజీ బాబా గారి అనుగ్రహం కూడా అందరిపై సమానంగా ఉంటుంది. మొదటిసారిగా నేను శ్రీ ఫులాజీ బాబా గారిని కలిశానో అప్పుడే నా మనసులో ఒక అరుణోదయం అవుతున్నట్లుగా అనిపించింది. అలా అనేక సార్లు బాబాజీ దర్శనం అవుతున్నప్పటికీ కూడా ఆ అనుభూతి, ఆత్మానందం ఎక్కువ అవుతుందే కానీ తక్కువ కాలేదు.
प्राणी तो मरणारच एका दिवशी, निश्चित आहे. पण आपल्या खाण्यामुळं म्हणजे आपण बकरं कापतो, त्याचं किती दिवस ईश्वरानं औषध दिलं तर आपण त्याचं खंडन करतो आणि त्यामध्ये आत्मा आहे, आत्मा हाच ईश्वर आहे. मग त्यांना जाते वेळेस
Amru Nayak.
की काहीतरी होऊन जाते है ना.
Phone number Amre Amre Nayak.
आता तुमची building असेल, याला जर खंडन केलं तर हे त्याला शिवा देऊन जाईल.
Eight eight four zero eight four zero
आपण जर शिवा देतो एखाद्या घरासाठी तर ईश्वराला काही वाटणार नाही का?
one four one extension four one double four
त्याचं घर मोडून टाकतो आपण ईश्वराचं.
four one double four. এটা হচ্ছে Indian Indian item.
ते एक होतंय, त्यानं पाप झालं. पुन्हा त्याचं रक्त, पशु रक्त, पशुचं रक्त खाऊन आपण हजम होते, तर त्याच्यापासून आपली अवलाद होते.
ঠিক আছে,
शंभर घास खाल्ले आपण अन्नाचे तर एक रक्ताचा बुंद होते.
প্লাস্টিক।
ते पशु मांस आपण खातो त्याचंही रक्त आपल्या रक्तात मिळते. शंभर घासाचा एक रक्ताचा बुंद बनते आणि शंभर बुंदाचा एक विषयाची बुंद बनते. शंभर रक्ताच्या बुंदापासून एक वीर्याचं बुंद बनते. तर हे रक्त कशापासून? खुराकापासून बनलं.
खरं आहे.
खुराकापासून रक्त बनलं. ते पशु जे मोशाचं जे रक्त असतंय ते जीर्ण होऊन रक्त बनते, रक्तातून वीर्य बनते, वीर्यातून आपली खानदान तयार होते, तर ते पशुसारखीच जन्मते. म्हणजे आपणाला मया नाही, आपल्या बापाला मया दया नाही, त्यानं खाल्लं, कापायला लावलं, आपणालाही चारलं, आपलं एक रक्त तसंच वडिलाचं रक्त आपण त्याच्यापासून जमलो, तर आपणाला मया नाही, दया नाही.
देखो समझ.
हे मोठा धोका आहे आपल्या पिढीला. तितकं बारीक कोण पाहायला लागलं.